అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. కొంతమంది చాలా సందేహంతో ఉన్నారు. ఏమిటా సందేహం అనగా, రేపు 14వ తారీఖు హోళీ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఉందా అండి అని. వారికి తెలియజేసే విషయం ఏమనగా, హోళీ పౌర్ణమి రోజు ఎటువంటి గ్రహణములు లేవు. కావున అందరూ కూడా నిస్సందేహంగా హోళీ పండగ లక్ష్మీదేవికి పూజ చేసుకుని యథాశక్తిగా అందరూ ఆ హోళీ పౌర్ణమి రోజు చక్కగా సంతోషంగా సంబరాలు చేసుకోవచ్చును. ఎటువంటి గ్రహణములు లేవు. కొంతమంది గ్రహణములు ఉన్నాయి అని చెప్పి రూమర్లు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. అటువంటి వారి మాటలు దయచేసి వినవద్దు. ఎటువంటి గ్రహణములు లేవు. నిస్సందేహంగా హోళీ పౌర్ణమి చక్కగా జరుపుకోండి. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.